సిద్ధం నిన్న జరిగిన దెందులూరు వేదికగా ysjaganmohanreddy గారు, ysrcongressparty అధ్యక్షులు, ముఖ్యమంత్రి గారు బహిరంగ సభకి లక్షలాదిగా ఉమ్మడి గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లా నుంచి కార్యకర్తలు అత్యుత్సాహంగా లక్షలాదిగా తరలివచ్చి సభని దిగ్విజయం చేసినందుకు ysrcongressparty అన్ని శ్రేణులకు కూడా ముందుగా మా పార్టీ తరఫున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల శంఖారావం పూరించడానికి మరి మా మూడు జిల్లాలని కూడా మా ప్రాంతంలో మరి ఇక్కడ మీటింగ్ పెట్టడానికి దెందులూరు నియోజకవర్గంలో వచ్చినందుకు దానికి రెట్టింపు ఉత్సాహంతో ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ సభని మేము అనుకున్న దానికంట రెట్లు రెట్లు ప్రజలు వచ్చి మమ్మల్ని ఆశ్రయించినందుకు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మరి మా శ్రేణులకి దశ దిశ నిర్దేశం చేయటం కానీ, ysrcongressparty వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గత పరిపాలనకి భిన్నంగా మనం అమలు చేసిన పథకాలు, అందించిన తీరు, వాళ్ళకు వచ్చేటువంటి మంచి అన్నీ కూడా విపులంగా విశదీకరించి శ్రేణులకి చెప్పటం.
నిన్న జరిగినటువంటి సిద్ధం సభ గోదావరి కృష్ణానది అన్న ఉప్పొంగిందా అనే విధంగా జనసమూహం అక్కడికి రావటం, ఉభయ గోదావరి జిల్లాల నుంచి కృష్ణా జిల్లా నుంచి పెద్ద ఎత్తున వచ్చినటువంటి ప్రతి ఒక్క జగనన్న అభిమానుకు, ysrcongressparty కుటుంబ సభ్యులకు అంత పెద్ద ఎత్తున అక్కడికి వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మేమందరము కూడా జగనన్నని ముఖ్యమంత్రి చేయటానికి సిద్ధంగా ఉన్నాము అనే నినాదాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పంపించినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలుపుతూ ఉన్నా. ఎందుకంటే జరిగినటువంటి కార్యక్రమంలో లక్షలాదిగా జనం వస్తే ఏమాత్రం ఇబ్బంది ఉన్నా కూడా అంత జన సమూహంలో కూడా ఎక్కడ చూసినా కూడా జగన్ అనే నినాదంతో రెట్టింపు ఉత్సాహంతో అక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున మరొకసారి నమస్కారాలు తెలుపుతూ ఉన్నా. ఎన్నో వేల కిలోమీటర్ల నుంచి అక్కడికి వచ్చారు. నేను చూశాను ఆ ఉత్సాహాన్ని. ఉదయం 4ంటికే వచ్చి స్టేడియంలో కూర్చున్న వాళ్ళు ఉన్నారు. ఉదయం 10ంటికే వచ్చి అక్కడ ఎంతోమంది ysrcongressparty ఎంతోమంది ఆడపడుచులందరూ కూడా 10ంటికే వచ్చి మేము జగనన్నను చూడాలి అని ఉత్సాహంగా సాయంత్రం దాకా అక్కడ ఉన్నారు. ఆ జరిగినటువంటి సభ లక్షలాదిగా అన్ని ప్రాంతాల నుంచి అక్కడికి రావటం, అక్కడ పాత్రికేయులకి ప్రత్యేకించి కూడా మేము ఏర్పాట్లు చేయటం జరిగింది. నేనే దగ్గరుండి పాత్రికేయ సోదరులందరికీ కూడా 250 మంది వస్తున్నారంటే వాళ్ళకి సెపరేట్గా అక్కడ వేయటం, దాని చుట్టూ కూడా అంతా కూడా మనం బారిగేటింగ్ అంతా చేపించటం, ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు అక్కడ వాళ్ళకి చేశాం. పాత్రికేయులు వచ్చేటువంటి రూట్ కూడా సెపరేట్గా పెట్టి వాళ్ళ పార్కింగ్ వెహికల్స్ కూడా సెపరేట్ పార్కింగ్ డెసిగ్నేట్ చేసి పాత్రికేయ సోదరులు, అదేవిధంగా మా ఎంటర్టైన్మెంట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ సెపరేట్ లైన్ పెట్టి సెపరేట్గా పెట్టడం జరిగింది. కానీ లక్షలాదిగా వచ్చినటువంటి జనసమూహంలో చిన్న పొరపాటు జరిగింది. దాన్ని ఇందాక తోటి శాస్త్రం మా అన్నగారు చెప్పినట్టుగా అది కావాలని జరిగినటువంటి సంఘటన కాదు. పాత్రికేయ సోదరులందరూ కూడా అర్థం చేసుకోవాలని కోరుతున్నా. ఎందుకంటే అంత లక్షలాది మందిగా వచ్చి అక్కడ బ్యారిగేట్ పెడితే కూడా బ్యారిగేట్ని తోసేసుకుని కొంతమంది జనం అక్కడ సెపరేట్ మీకు సెపరేట్గా ఇచ్చిన 250 మంది ఉంటే వెనకమాల ఖాళీ కుర్చీలు అక్కడ ఆ 250లో కొన్ని కుర్చీలు ఆ దాంట్లో ఖాళీ ఉన్న ఉద్దేశంతో బ్యారిగేట్లు తోసుకుని లక్షలాదిగా వచ్చిన జనసమూహంలో అక్కడికి రావటంతో, ఎందుకంటే ఇందాక ఇంటెలిజెన్స్తో అందరితో మాట్లాడుతుంటే దాదాపుగా 4 లక్షల పైచిలుగా వచ్చి ఉన్నారనేటువంటి సమాచారం మాకు ఇస్తూ ఉన్నారు. అంటే 4 లక్షల మంది వచ్చినప్పుడు జరిగినటువంటి పొరపాటు. మా సోదరుడు ఎవరైతే ఇబ్బంది గురయ్యారో వారిని నేనే ఉదయం స్వయాన పాత్రికేయ పెద్దలందరినీ కూడా తీసుకుని హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. భీమిలీ సభ ఒక ట్రైలర్ అయితే నిన్న దెందులూరు సభతో ప్రతిపక్షాలందరూ సూట్ కేసులు సర్దుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఈరోజు ప్రజల మెచ్చిన నాయకుడు, ప్రజానాయకుడు జగనన్న వస్తే ఏ విధంగా ప్రభంజనం వస్తుందనేది నిన్న వాళ్ళందరూ కూడా చూడటం జరిగింది. ఈరోజు మేము ఒకటే చెప్తూ ఉన్నాం, జగనన్నకి అండగా ఈరోజు ఈ రాష్ట్రంలో మా స్టార్ క్యాంపైనర్లు ఎవరంటే జగనన్న ప్రభుత్వం వచ్చాక ఏ కుటుంబానికైతే మంచి జరిగిందో వాళ్లే మా స్టార్ క్యాంపైనర్స్ అని మా ముఖ్యమంత్రి గారు ఎంతో డీటెయిల్గా చెప్పడం జరిగింది. పేదవారికి పెత్తందారులకి జరుగుతున్నటువంటి యుద్ధంలో పేదవారికి ఏ విధంగా మా ప్రభుత్వం వచ్చాక న్యాయం చేయగలిగామో చక్కగా ముఖ్యమంత్రి గారు నిన్న వివరించారు. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారి స్పీచ్ నిజంగా చాలా గొప్పగా ఆయన మాట్లాడటం జరిగింది. గంటకు పైగా ఆయన ఇచ్చినటువంటి సందేశంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఉల్లాసంగా నిన్న నిజంగా ఆ స్టేడియం చూస్తూ ఉంటే, నిన్న ఆ గ్రౌండ్స్లో ఆ జనాన్ని చూస్తూ ఉంటే జగనన్నని ముఖ్యమంత్రి చేసేశారు అనే విధంగా రెండోసారి మళ్ళీ అసలు ప్రతిపక్షాలందరికీ కూడా అసలు 175 మేము ఏదైతే చెప్తున్నామో తప్పకుండా నిన్న జరిగినటువంటి సభ 175 అని ఎందుకు చెప్తున్నామో ప్రతిపక్షాలకి నిన్న అర్థమైంది అని చెప్పి కూడా తెలియదు. తప్పకుండా ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశాన్ని విన్నారు. ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు చెప్తూ ఉన్నాం, మేమంతా సిద్ధంగా ఉన్నాం, జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రి పీఠంలో రెండోసారి కూర్చోబెట్టడానికి సిద్ధంగా.